సింగరేణి సంస్థలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నోటిఫికేషన్ సంబంధించిన ప్రకటనను సింగరేణి సంస్థ విడుదల చేసింది. సింగరేణి సంస్థలో 327 పోస్టుల భర్తీకి గత నెలలో నోటిఫికేషన్ విడుదలైన విషయం తెలిసిందే. దరఖాస్తు చేసుకోవడానికి గడువు తేదీల్లో మార్పులు చేశారు. మొదట ఏప్రిల్ 15 నుంచి మే 4వ తేదీ వరకు దరఖాస్తు స్వీకరించినట్టు ప్రకటించగా, పరిపాలనమైన కారణాల వల్ల దరఖాస్తు స్వీకరణపై మరో ప్రకటన చేశారు. మే 15 మధ్యాహ్నం 12 గంటల నుంచి జూన్ 4వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు దరఖాస్తులు స్వీకరించబడతాయని ప్రకటించింది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చని ఈ సందర్భంగా తెలిపింది. మరిన్ని వివరాలకు సింగరేణి సంస్థ వెబ్సైట్ https://ssclmines.com, ssclnewcareer.aspను సందర్శించవచ్చని పేర్కొంది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.